హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే అమ్మవారికి బోనాల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. అమ్మవారికి మొక్కు అయితే నెరవేర్చుకుందాం అనేసి అమ్మవారి దగ్గర బోనాలు అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ బోనాల స్పెషల్ ఏంటంటే ఈరోజు బోనాలు అమ్మ వాళ్ళు చేస్తున్నారు. మేము బోనానికైతే అన్ని సిద్ధం చేసుకుంటున్నాము. అక్క బోనం కుండలు అయితే పూజిస్తుంది. మా సైడ్ ఇలాగే చేస్తారండి. బోనం కుండలు పట్టువలు లేకుండా ఇలా బోనం కుండలు అయితే కొన్ని తెచ్చుకున్నాము. వాటికి బాగా పసుపు అయితే ఇలా పూసుకొని అలంకరించుకుంటాము. మా అక్క బోనం కుండలు పూదియడంలో బాగా చేస్తుంది. ఇదిగో ఇలా వీడియోలో చూపించినట్టుగా పసుపు అయితే ఇలా పెట్టేసి కుంకుమతో అమ్మవారి రూపాన్ని అయితే ఇలా అలంకరిస్తుంది మా అక్క. అమ్మవారికి కళ్ళు, ముక్కు, కనుబొమ్మలు, బొట్టు పెట్టి అమ్మవారిని అయితే ఇలా అమ్మవారి రూపాన్ని అలంకరిస్తుంది. మొత్తానికైతే ఇలా రెడీ చేసింది. మిగతా పట్టువలకు మాత్రం ఇలాగ బొట్లు అయితే పెట్టేసుకుంటుంది. బోనం కుండలను ఇలా అలంకరించుకొని పైన ఓం అయితే వేసింది. పసుపు కుంకుమతో అలంకరించుకొని మొత్తానికైతే బోనం పటువలు ఇలాగైతే రెడీ చేసి పెట్టుకుంది. తనైతే మా అక్క అండి. మా అక్క ఇలాంటి పనులు బాగా చేస్తుంది. ఇక తర్వాత మేమైతే ఇద్దరము ఒకరు ఒకరు పసుపు బొట్టు అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత బోనం పైన పెట్టే దీపాంతలు ఉంటాయి కదండి, వాటిని కూడా అలంకరించుకోవాలని మా మంచి నూనె దానికి బాగా పట్టించి కొబ్బరి వేసి పసుపు వేసి వాటిని అలంకరించుకుంటుంది. దీపం బోనం పైన దీపం పెట్టాలి కాబట్టి ఆ దీపంని కూడా అలంకరించుకొని పసుపు కుంకుమతో అలంకరించి పెట్టుకుంది. నేనైతే పూలు అయితే అన్నీ అల్లి పెట్టుకుంటున్నాను. బోనానికి అలంకరణకు పూలమాల వేసుకోవాలని నేను పూలు అయితే అల్లుతున్నాను. బోనం పాటువలో మనం చేసుకొచ్చిన అమ్మవారికి నైవేద్యం ఉంటుంది కదండి, ఆ నైవేద్యం అయితే దాంట్లో పెట్టి బోనాన్ని రెడీ చేసుకుంటున్నాము. మా సైడ్ అయితే పచ్చన్నం అయితే చేస్తారండి. పచ్చన్నము, ఆకుకూర, పచ్చి పులుసు, మళ్ళీ బూరెలు, పరమాన్నం, వడియాలు మేమైతే ఇలాంటివి అయితే పెడతాము. మీ సైడ్ ఏమేమి చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత వేప మండలతో ఇలా బోనాన్ని అయితే అలంకరించుకుంటాము చెట్టు పెట్టి. తర్వాత దీపంలో ఆయిల్ వేసుకొని ఒత్తి పువ్వు ఒత్తిలాగా వేసుకోవాలండి. ఎందుకంటే దీపం మంచిగా వెలుగుతుంది, పువ్వు ఒత్తి మధ్యలో ఉంటుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. తర్వాత ఒత్తి వేసుకున్న తర్వాత కొన్ని బియ్యపు గింజలు అయితే వేసుకోవాలి. బియ్యపు గింజలు ఎందుకంటే దీపం మెల్లిగా వెలుగుతుంది, చాలాసేపు వెలుగుతుంది కాబట్టి బియ్యపు గింజలు అయితే వేసుకుంటాము. మొత్తానికైతే ఇలా రెడీ చేసుకున్నాము.